Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ పండుమిర్చి పచ్చడి అండి. ఇది మనం నిల్వ చేసుకోవచ్చు, ఆ విధంగా తయారు చేద్దాము. ముందుగా శుభ్రమైనవి తీసుకొని కడిగి ఆరబెట్టిన తర్వాత తొడిమెలు తీసి కోసుకోవాలండి. అందరికీ తెలిసిందే, తెలియని వారికి ఎవరికైనా యూజ్ అవుతుందని నేను షార్ట్కట్లో చెప్తున్నాను, చూపించట్లేదు ఇంక అన్నీ. సో ఇలా అన్నీ కట్ చేసుకొని మనకి అంటే లావుగా ఉన్నాయి తీసుకుంటే కారం ఎక్కువ ఉండవండి, సన్నగా ఉన్నాయి తీసుకుంటే చాలా స్పైసీ ఉంటాయి అన్నమాట, కారం ఎక్కువగా ఉంటాయి. సో ఈ విధమైన మిరపకాయలు తీసుకున్నాను, కొంచెం లావు వాటికి తీసుకున్నాను. గింజలు బాగానే ఉన్నాయి, అన్నీ కట్ చేసుకున్నాను. దానికి క్వాంటిటీకి సరిపోయేంత వన్ కేజీ వన్ కేజీ మిర్చి తీసుకున్నానండి. దానికి సరిపోయేంత చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. దీనిలో మనం ఏం చేయాలంటే రోట్లో కావాలంటే రోట్లో రుబ్బుకోవచ్చు ఉన్నవాళ్ళు, నేను మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసుకొని ఇప్పుడు వన్ కేజీ మిరపండుకి వచ్చేసి పావు కేజీ చింతపండు తీసుకున్నాను అండి. మీరు కావాలంటే పులుపు అడ్జస్ట్ చేసుకోవడానికి తక్కువైనా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అండి, చాలా ఈజీ వేలో అయిపోతుంది. ఇది నేను నిల్వ పచ్చడి కానీ ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ అయితే నా దగ్గర ఉండదు. మిక్సీలో వేసి మేము పేస్ట్ చేసుకున్నాను, ఇలా బరక బరకగా ఇలా రెండు వాయిలుగా పేస్ట్ చేసుకున్నాను అండి. మిర్చి వేసి ఫస్ట్ ఒకసారి పేస్ట్ చేసుకున్నాను అండి. మళ్ళీ రెండో వాయికి మిరపకాయలు వేసి దాంట్లో చింతపండు వేసానండి. చింతపండు వేసి కొన్ని ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఈ విధంగా చేస్తే మొత్తం మెత్తగా కాదండి, బరక బరకగా ఉంటుంది. కొంచెము సాల్ట్ కూడా వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. నాకు రెండు వాయిల్గా అయ్యిందండి. అలా ఎల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఎల్లిపాయలు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొన్ని పోపులో వేయడానికి పక్కన తీసి పెట్టుకున్నాను. ఈ మాదిరిగా పేస్ట్ అయిందండి. అందులో గింజలు కనిపిస్తాయి. పండు మిర్చి వచ్చి మొత్తం మెత్తగా నలపొద్దండి, కొంచెం కొంచెం మిర్చి అలాగే ఉంటుంది, అంటే కచ్చపక్కగా ఉంటుంది అనమాట. మొత్తం మెత్తగా చేయొద్దు, ఆ విధంగా చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. రోళ్ళు ఉన్న వాళ్ళు రోట్లో రుబ్బుకుంటే చాలా మంచిదండి, టేస్ట్ ఇంకా బాగొస్తుంది మనకు మిక్సీ కంటే. నా దగ్గర ఇప్పుడు ఆప్షన్ లేదు, అందుకని నేను మిక్సీ పట్టుకున్నాను. ఇలా పెట్టేసుకోవచ్చు అండి మనం. ఇలా పేస్ట్ చేసిన తర్వాత ఈ మిక్చర్ ఇలాగే పెట్టుకొని మనకు కావాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని పోపు వేసుకోవచ్చు. అలా ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అప్పటికప్పటికి. నేనేం చేస్తానంటే దీనికి జీలకర్ర, ఆవాలు, మెంతులు కొన్ని వేయించుకున్నాను. కొందరేమో మెంతులు ఆవాలు వేస్తారు, నేను జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి ఇక్కడ. అది రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి పోపు పెడుతున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండి మిరపకాయలు, పండుమిర్చిలో ఎండి మిరపకాయలు కూడా వేస్తున్నాను పోపులో. కొందరు వేసుకుంటారు, కొందరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. దీంట్లో మళ్ళీ ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచాలండి, కొంచెం బాగుంటుంది ఫ్లేవర్. పోపులో ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఎక్కువగా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్ అండి. అది అయిన తర్వాత కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకున్నానండి.
ఇది కొంచెం మంచిగా కలర్ వస్తే పోపు బాగుంటే, పోపు ఎంత బాగుంటే మనకి పండుమిర్చి టేస్ట్ కూడా అంత వస్తుందండి. ఇందులో హింగ్రాజ్ ఇంగువ వాడతా అండి నేను యాక్చువల్లీ ఇంట్లో, అది కొంచెం ఇంగువ కూడా యాడ్ చేశాను. కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నాను అండి. సో మనం ఆల్రెడీ మిశ్రమం పేస్ట్ చేసి పెట్టాం కదా పండుమిర్చి, అందులో జీలకర్ర ఆవాలు మెంతుల పొడి వేస్తున్నానండి. అన్నీ కొంచెం కొంచెం టూ టూ స్పూన్స్ తీసుకున్నానండి. జీలకర్ర ఆవాలు మెంతులు టూ టూ స్పూన్స్ తీసుకున్నాను. అంతా మిశ్రమం అండి వేసేసి పొడి వేసేసి కలుపుకుంటున్నాను. తర్వాత తాలింపు ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. మనకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుందండి. నాకు ఇది ఎక్కువ రోజులు అయితే ఉండదండి, అందుకనే నేను కొంచెం చల్లార్చాక వేసేస్తున్నానండి. నాకు ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదండి, నాకు ఒక వన్ టు టూ మంత్స్ ఉంటే సరిపోతుందండి. మీకు కావాలనుకుంటే కొంచెం ఇందులో కచ్చపచ్చ నూరి పెట్టేసుకున్నాను అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching అండి. Thank you for your time.